ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు జూన్ 1వ తేదీ కుజుడు రేవతి నక్షత్రం 4వ పాదంలో నుంచి మేషరాశిలో ఉన్నటువంటి అశ్వని నక్షత్రం మొదటి పాదంలో జూన్ 1వ తేదీ మధ్యాహ్నం దాదాపుగా 3:54 4 గంటల ప్రాంతంలో కుజుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దాదాపుగా జూన్ 1వ తేదీ నుంచి జూలై 12వ తేదీ వరకు ఈ కుజుడు మేషరాశి తన స్వక్షేత్రమైనటువంటిది మేష వృశ్చిక యోర్భౌమ, మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటి కుజుడు తన స్వక్షేత్రమైనటువంటి మేషరాశిలో దాదాపు 42 రోజులు ఆయన ప్రయాణం చేస్తూ ఆయన విజృంభణ ఇతర రాశుల మీద, ఇతర గ్రహాల మీద, ఇతర నక్షత్రాల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడో కానీ ఇది చాలా చెప్పుకోవలసినటువంటి, చూడవలసినటువంటి ఈ యొక్క ప్రచారం. మొన్నటి వరకు మీనరాశిలో జలతత్వపు రాశిలో రాహు కుజుల యొక్క సమాగం యుతులు అన్నీ కూడా కాస్త ఫ్రీ అయిపోయి ఇప్పుడు ఎవరి బాధ ఏది లేకుండా మేషరాశిలోకి ఆయన ప్రవేశిస్తూ మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే మేషరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజుడి మీద మాత్రం కొంత శని దృష్టి కనబడుతున్నది. విశేషం ఏంటంటే ఇప్పుడు గ్రహాలు ఈ కుజుడు మేషరాశిలోకి ప్రవేశించే నాటికి వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే 4 గ్రహాలు వృషభ రాశిలో ఉండడం జరుగుతున్నది. మరి జూన్ అమావాస్య నాడు అంటే 5, 6వ తేదీలో అక్కడ పంచగ్రహ కూటం చంద్రుడు వచ్చి చేరే వరకు పంచగ్రహ కూటం కూడా అవుతుంది. అయితే ఇప్పుడు చాలా వరకు మేజర్ గ్రహాలన్నీ కృతికా నక్షత్రంలో ఉన్నాయి. ఈ కుజుడు మేషరాశిలోకి రావడం, ఈ మేషరాశిలో అశ్వనీ నక్షత్రంలో దాదాపుగా జూన్ 1వ తేదీ నుంచి జూన్ 19వ తేదీ వరకు అశ్వనీ నక్షత్రంలో ఈయన సంచారం చేస్తాడు. జూన్ 19వ తేదీ నుంచి జూలై 7వ తేదీ వరకు భరణీ నక్షత్రంలో సంచారం చేస్తాడు. జూలై 7వ తేదీ నుంచి జూలై 12వ తేదీ వరకు అంటే కృత్తికా నక్షత్రం 1వ పాదంలోనే, ఎందుకంటే ఆయన మళ్ళీ వృషభ రాశిలోకి వెళ్ళిపోవాలి జూలై 12కు. అయితే కృత్తికా నక్షత్రంలో జూలై 7వ తేదీ నుంచి జూలై 12వ తేదీ వరకు 1వ పాదంలో కృతికా నక్షత్రంలో మేషరాశిలో సంచారం చేయడం వల్ల ఒకంత అగ్నితత్వపు రాశి అయినటువంటి మేషరాశి, చరరాశి అయినటువంటి మేషరాశిలో తన స్వక్షేత్రంలో అగ్నితత్వం గల కుజుడు ప్రవేశించి సంచారం చేయడం ఒక విశేషం. అంటే తన రాశిలోకి తాను చేయడం విశేషం ఏంటంటే, ఈ క్రోధినామ సంవత్సరానికి కుజుడు రాజు, రాజ్యాధిపత్యం వహించినటువంటి ఈ సంవత్సరానికి రాజ్యాధిపత్యం వహించినటువంటి కుజుడు తన స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల దేశంలో ఒక పెద్ద మార్పు తేబోతున్నాడు. తన ప్రతాపంతో తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ దేశంలో, ప్రపంచంలో కూడా, రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైన మార్పును అతి త్వరలో తేబోతున్నాడు. విశేషం ఏంటంటే ఈ కుజుడు ఒక పక్కన రాహు, ఒక పక్కన గురువు, శుక్రుడు, రవి, మిగతా గ్రహాలు అలా ఉన్నట్టయితే ఈ కుజుడు రెండు, అంటే ఇక్కడ దాన్ని కర్తరి యోగం అంటారు. ఒక ప్రత్యేకత ఉందండి ఏ విధంగానే. దీనికి మళ్ళీ శని దృష్టి కూడా కొంత చూపడం జరుగుతున్నది. ఏదేమైనా ఈ ప్రచండంగా ఉన్నటువంటి మేషరాశిలో సూర్య భగవానుడు ఇప్పటికే తిరిగి వెళ్ళిపోయాడు. ఆయనకన్నా ఈయన స్వక్షేత్రంలో ఈయన యొక్క ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. అయితే దీని యొక్క ఫలితాలు 42 రోజులు మనం ఈయన మేషరాశిలో ఈయన సంచారాన్ని చూస్తున్నాం. ముఖ్యంగా కుజుడు 3, 6, 11వ స్థానాలలో శుభ ఫలితాలను ఇస్తాడు అని ఉన్నది. 3, 6, 11 స్థానాలు ఎవరెవరికి అవుతున్నాయంటే కుంభరాశికి 3వ స్థానం అవుతున్నది, ఎలాంటి భేద లేకుండా, ఓకే, మంచి ఫలితాలే. అలాగే వృశ్చిక రాశికి 6వ స్థానం అవుతున్నది. అలాగే మిథున రాశికి 11వ స్థానం అవుతున్నది. ఈ స్థానాలకు మాత్రం ఎవరు వేధలు లేవు. కానీ మూర్తి నిర్ణయాలు చేసేటప్పుడు కొద్దిగా ఫలితాలలో కొద్ది మార్పులు వస్తున్నాయి. ఎలాంటి మార్పులు అంటే, మేషరాశిలోకి కుజుడు ప్రవేశిస్తున్నటువంటి సమయానికి చంద్రుడు మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ చంద్రరాశిని బట్టి కుజుడికి మూర్తి నిర్ణయాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ మూర్తి నిర్ణయాలలో మీనరాశికి మొదటి స్థానం వచ్చింది. కానీ మీనరాశికి రెండవ స్థాన ఫలితాలకు ఎలా ఉన్నా ఆయనకు స్వర్ణమూర్తిగా మంచి ఫలితాలను ఇస్తున్నాడు మీనరాశి వారికి. అలాగే తులారాశికి సప్తమ స్థానంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నా స్వర్ణమూర్తిగా 6వ స్థానంలో చంద్రుడు ఉన్న మూలకంగా ఆయన స్వర్ణమూర్తి ఫలితాలు ఒకంత అశుభ ఫలితాలను తగ్గిస్తున్నాడు. అలాగే వృషభ రాశికి ద్వాదశ కుజుడు అశుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా స్వర్ణమూర్తిగా అశుభ ఫలితాలను తగ్గిస్తున్నాడు. అంటే స్వర్ణమూర్తి యోగంలో కుజుడు మీనరాశికి, తులారాశికి, వృషభ రాశికి అశుభ ఫలితాలను తగ్గించడానికి కృషి చేస్తున్నాడు. ఎందుకంటే స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి.
ఇక మనకు కొద్దిగా కుంభరాశి వారికి 3వ స్థానంలో ఇవ్వవలసినటువంటి మంచి ఫలితాలను రజితమూర్తిగా కొద్దిగా తగ్గిస్తున్నాడు. అలాగే వృశ్చిక రాశిలో మంచి ఫలితాలను ఇవ్వవలసినటువంటి కుజుడు కొద్దిగా రజితమూర్తిగా కొద్ది ఫలితాలను తగ్గిస్తున్నాడు. అలాగే కర్కాటక రాశి వారికి కూడా 9వ స్థానంలో మధ్యమ ఫలితాలు ఉంటున్నప్పటికీ కూడా కొద్ది రజితమూర్తిగా కొద్ది ఫలితాలను అంటే శుభ ఫలితాలను కొద్దిగా తగ్గిస్తున్నాడు. ఇక తామ్రమూర్తిగా, తామ్రమూర్తి అంటే నో లాస్ నో గెయిన్ అనుకోండి. రజితమూర్తి కొంత విశేష ఫలితాలు ఉంటాయి, తామ్రమూర్తిలో పెద్దగా ఉండవు. అలాంటి తామ్రమూర్తి మకరానికి అసలు మంచి స్థానంలో 3వ స్థానంగా ఉండి తామ్రమూర్తి ఫలితాలు ఇస్తున్నాడు. ఆయనకు 4వ స్థానంలో అశుభ ఫలితాలే ఉండాలి, కానీ అంటే అశుభం అంటే ఇవ్వాల్సినట్టు గంభీరమైన ఫలితాలు కొద్దిగా తామ్రమూర్తిగా తగ్గిస్తున్నాడు. కన్యారాశికి అష్టమ కుజుడుగా ఇవ్వవలసినటువంటి ఫలితాలు తామ్రమూర్తిగా కొద్దిగా తగ్గిస్తున్నాడు. మరి మిథున రాశికి లాభస్థానంలో ఉండవలసినటువంటి ఫలితాలన్నిటిని కూడా త్యజించి తామ్రమూర్తిగా దశమస్థాన ఫలితాలు ఇస్తున్నాడు. అంటే గతంలో కుజుడు దశమస్థానంలో ఉన్నట్టుగానే లాభస్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా మిథున రాశికి మధ్యస్థంగానే ఉంటుంది. మరి మరింత ఇబ్బందికరమైనటువంటి ఫలితాల విషయంలో మేషరాశి వారికి లగ్న ఫలితాలు సరే విశేషంగా ఇవ్వాలి, ఇస్తాడు, కానీ లోహమూర్తిగా కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నాయి. ధనుర్రాశి వారికి కూడా మనకు లోహమూర్తిగా పంచమ స్థాన ఫలితాలలో కొద్దిగా అటు ఇటు ఉన్న లోహమూర్తిగా కొద్దిగా మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు. సింహరాశి వారికి కూడా భాగ్యస్థాన ఫలితాల్లో కుజుడు కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఇచ్చేవాడైనా లోహమూర్తిగా మరింత కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అంటే మొత్తం మీద టోటల్గా నేను చెప్పేది ఏంటంటే మేష ధనుస్సు సింహరాశి వారు ఈ యొక్క మేష సంచార కుజుని విషయంలో కొద్దిగా విశేషంగా పరిహారాలు చేసుకోవాలి. ఏమి అందరూ చేసుకోవాలి, కానీ మిగతాగా వీళ్ళు కొద్దిగా చేసుకున్నట్టయితే కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళు చాలా వరకు ప్రయాణాలలో తగు జాగ్రత్తలు, కుటుంబ వ్యవహారాలలో తగు జాగ్రత్తలు, వాద వివాదాలకు దూరంగా ఉండడాలు, ఇవన్నీ కూడా ఈ లోహమూర్తిగా ఉండేటువంటి వాళ్ళు అంటే ఈ మూడు రాసులు కొద్దిగా చేసుకోవాలి, అంటే పరిహారాలు చేసుకోవాలి, తగ్గి ఉండాలి అని అర్థం. ఇక నక్షత్ర పరంగా చూసినట్టయితే అశ్వని నక్షత్రంలో సంచారం చేస్తున్నంత వరకు కుజుడు కృత్తికా నక్షత్ర జాతకుల మీద కొద్ది ప్రభావాన్ని తీవ్రంగా చూపిస్తాడు. కాబట్టి కృత్తికా నక్షత్ర జాతకులు ప్రస్తుతమే కృత్తికాలో గురువు వీళ్ళంతా జన్మరాశిలోనే ఉన్నారు, జన్మ జన్మ నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఈ ప్రత్యేకంగా కుజుని యొక్క దోషాలను తగ్గించుకోవడానికి కృత్తికా నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరికొన్ని కొన్ని ప్రత్యేక నక్షత్రాలు ఉన్నాయి. నక్షత్రపరంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి వాళ్ళు ప్రధానంగా కృత్తికా నక్షత్రం అండి. అదే కాకుండా అశ్వని నక్షత్రం, కృత్తికా నక్షత్రం, పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, స్వాతి నక్షత్ర జాతకులు ఈ కుజుని వేధ గురించి ఒక 15 రోజుల పాటు జాగ్రత్త వహించాలి. ఆ తర్వాత మిగతా నక్షత్రాల వాళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది. అయితే అలానే కాకుండా అశ్వని, మఖ, మూలా నక్షత్ర జాతకులకు పరిహారాలు అవసరంగా కనబడుతున్నాయి. అందులో ప్రధానంగా అశ్వని నక్షత్ర జాతకులకు, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కూడా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు విశేషంగా చేసుకోవాలి. శతభిష, ఆరుద్ర, స్వాతి నక్షత్ర జాతకులకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలే ఉన్నాయి కాబట్టి అందులో ఎక్కువగా ఈ మూడు నక్షత్ర జాతకులు చేసుకోవాలి. అంటే అందులో ఎక్కువగా శతభిష నక్షత్ర జాతకులు చేసుకోవాలి. శ్రవణం, రోహిణి, హస్త నక్షత్ర జాతకులకు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అందులో శ్రవణ నక్షత్ర జాతకులు కొద్దిగా విశేషంగా చేసుకోవాలి. అంటే అశ్వని నక్షత్ర జాతకులకు శారీరక శ్రమ, మానసిక శ్రమ ఇత్యాదులు ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా జటిల సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కుటుంబ వివాదాలు, కుటుంబ వ్యవహారాలు, ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు, బంధు విరోధాలు, కుటుంబ విరోధాలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చేసుకోవాలి. శతభిష, ఆరుద్ర, స్వాతి నక్షత్ర జాతకులకు శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, కుటుంబ సమస్యలు ఉంటాయి, పిల్లల భవిష్యత్తు విషయంలో కొంత ఆందోళన ఉంటుంది కాబట్టి వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. శ్రవణ, రోహిణి, హస్త నక్షత్ర జాతకులు కూడా ఈ కుజుని వేధ వల్ల కొద్దిగా రుణ బాధలు ఉండవచ్చు, శారీరక బాధలు ఉండవచ్చు కాబట్టి జాగ్రత్తగా వాళ్ళు కూడా ఇది చేసుకోవాల్సి ఉంటుంది, పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మీద ఈ కుజ సంచారం మేషరాశిలో 42 రోజులు పర్యంతం ఉంటుంది. ఆ తదుపరి వృషభ రాశిలోకి వస్తుంది. ప్రత్యేకంగా ఏ రాశి వారికి, ఏ నక్షత్రాల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయనేది మీకు ప్రత్యేకంగా మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఈ కుజుని యొక్క ఫలితాల విషయంలో ముఖ్యంగా లోహమూర్తి అయినటువంటి మూడు రాసులు లేదా అన్ని రాసుల వాళ్ళు నక్షత్రాల పూర్వకంగా ఇందులో సూచించినటువంటి నక్షత్రాలు ఏవైతే ప్రత్యేకంగా ఉన్నాయో అశ్వని, కృత్తిక, పునర్వసు, పుష్యమి, స్వాతి ఈ నక్షత్రాలు ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ యొక్క పరిహారాలన్నీ కూడా మీరు అయినంత వరకు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ సందర్శనం కానీ, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన కానీ, కుజునికి సంబంధించినటువంటి హోమాలు కానీ, జపాలు కానీ, పారాయణాలు కానీ, లేదా ఏది లేకున్నా ప్రదక్షిణలు చేయడం, దేవాలయాల్లో ప్రదక్షిణలు చేయడం కూడా చేసినట్టయితే మీకు మంచి ఫలితాలు, అంటే ఈ యొక్క వ్యధలు తగ్గి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది yogamanjari TV ద్వారా జ్యోతిష సూచనలు ప్రత్యేకంగా అభిమానులకు తెలియజేయవలసి ఉంది కాబట్టి తెలియజేశాను. దీనిపై మీ అభిప్రాయం తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మరొక వీడియోలో కలుసుకుందాం. శుభం.